రా రా అంటారు అసెంబ్లీకి వచ్చిన తర్వాత మాట్లాడడానికి మైక్ ఇయ్యరు. మాట్లాడేటప్పుడు మధ్యలో నుంచి వెనక నుంచి పిచ్చి పిచ్చి కమెంట్ చేస్తారు. దానికి సమాధానంగా మా సభ్యులు ఎవరైనా మాట్లాడి లేదంటే ఏమైనా చెప్తే మన రేవంత్ రెడ్డినో ఏమైనా విమర్శిస్తే మాత్రం మైక్ ఇయ్య అని చెప్పి స్పీకర్ మాట్లాడతాడు.
డైరెక్ట్ మాట్లాడుతున్నారు.
అట్లా డైరెక్ట్ గా ఇప్పటిదాకా నాకు తెలిసి చరిత్రలో ఒక స్పీకర్ గారు వన్ సైడెడ్ గా, ఇప్పుడు అపోజిషన్ అంటేనే విమర్శలు చేయాలి, ఆ విమర్శలను రిసీవ్ చేసుకోవాలి రేవంత్ రెడ్డి గారు, రిసీవ్ చేసుకొని దానికి సమాధానం చెప్పాలి. అట్లా కాదు ఇట్లా అని మంచి పద్ధతిలో చెప్పాలి. కానీ అక్కడ పోతే ఏంది, నాలిక కోస్తా, ఎవడైనా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే కొడతా చేస్తా అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా ఆయన చిల్లర వ్యాఖ్యలు చేయడం, చిల్లర మాటలు మాట్లాడడం జరిగింది. అండ్ స్పీకర్ గారే స్వయంగా మీరు గిట్ట ఒక్క మాట రేవంత్ రెడ్డి గురించి మాట్లాడితే మీకు మైక్ ఇయ్యా అని చెప్పినప్పుడు మరి ఏం మాట్లాడతాం? రెండేండ్ల కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఏం జరిగింది, ఏం అన్యాయం జరుగుతుందని తెలంగాణ గురించి మాట్లాడే వ్యక్తులకి మీరు అవకాశం ఇవ్వకపోతే ఖచ్చితంగా బయట వచ్చే మాట్లాడతాం. రమ్మంటూ వచ్చినప్పుడు మాట్లాడే అవకాశం ఇవ్వనప్పుడు మేము బయటనే ప్రజా క్షేత్రంలో ప్రజల ముందే మాట్లాడతాం బహిరంగంగా.